ఈసారి మూడు వందలు పక్కా. ఇక ఐపీఎల్లో రికార్డు స్కోర్లు ఖాయం. రాసి పెట్టుకోండి, ఫైనల్స్కు వెళ్లేది సన్ రైజర్సే. ఇది ఐపీఎల్ ఎయిటీన్త్ సీజన్ ఆరంభానికి ముందు సన్ రైజర్స్ హైదరాబాద్పై చాలామంది ఫ్యాన్స్ అభిప్రాయం. వారి అంచనాలకు తగ్గట్టే తొలి మ్యాచ్లో ఆరెంజ్ ఆర్మీ రెచ్చిపోయింది. రెండు వందల ఎనభై ఆరు పరుగుల భారీ స్కోరును చేసి ప్రత్యర్థి జట్లకు వార్నింగ్ ఇచ్చింది. కానీ రెండో మ్యాచ్ నుంచి సీన్ మొత్తం రివర్స్ అయింది. సొంతగడ్డపై లక్నో చేతిలో చిత్తుగా ఓడింది. తర్వాత ఢిల్లీ క్యాపిటల్స్ పైన పరాజయం పాలైంది. ఇప్పుడు మూడో మ్యాచ్లో కోల్కతా నైట్ రైడర్స్ చేతిలోనూ ఓడిపోయింది. దీంతో సన్ రైజర్స్ హైదరాబాద్పై ఫ్యాన్స్ మండిపడుతున్నారు. మూడు వందల సంగతి తర్వాత, ముందు మ్యాచ్ గెలవండి అంటూ కామెంట్లు చేస్తున్నారు. సోషల్ మీడియా వేదికగా ఓ రేంజ్లో ఆడేసుకుంటున్నారు. మూడు వందల స్కోరు పక్కన పెడితే అందులో సగం కూడా సన్ రైజర్స్ చేయలేకపోతుంది. కేకేఆర్ చేతిలో ఓటమి తర్వాత కావ్యమారన్ జట్టును ఇప్పుడు సోషల్ మీడియాలో అందరూ ఎగతాళి చేస్తున్నారు. ఉప్పల్ స్టేడియంలో పిచ్ బ్యాటింగ్కు అనుకూలంగా ఉండడంతో అక్కడ భారీగా పరుగులు చేస్తున్నారని, మిగతా స్టేడియాల్లో పిచ్ పరిస్థితులను అంచనా వేయకుండా బ్యాట్ ఊపడమే పనిగా పెట్టుకున్నారని ఫ్యాన్స్ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఈడెన్ గార్డెన్స్ వేదికగా కోల్కతా నైట్ రైడర్స్తో మ్యాచ్లో కేవలం నూట ఇరవై పరుగులకే సన్ రైజర్స్ ఆల్అవుట్ అయింది. బలమైన బ్యాటింగ్కు పేరుగాంచిన హైదరాబాద్ జట్టు ఈ మ్యాచ్లో చాలా పేలవంగా ఆడింది. Travis Head, Abhishek Sharma, Ishan Kishan, Klaasen utter flop అయ్యారు. అటు బౌలింగ్లోనూ ఇదే పరిస్థితి. మ్యాచ్ ఆరంభంలో కేకేఆర్ ఓపెనర్లను వెంట వెంటనే అవుట్ చేసిన తర్వాత సన్ రైజర్స్ బౌలర్లు పూర్తిగా తేలిపోయారు. కెప్టెన్ కమ్మిన్స్, మహమ్మద్ షమీ, హర్షల్ పటేల్ ముగ్గురు కూడా ఘోరంగా విఫలమయ్యారు. ఓవర్కు పదకొండు పరుగులకు పైగా సమర్పించుకున్నారు. చివరి ఐదు ఓవర్లో కోల్కతా డెబ్బై ఎనిమిది పరుగులు చేసిందంటే సన్ రైజర్స్ బౌలింగ్ ఎంత చెత్తగా ఉందో అర్థమవుతుంది. నిజానికి సీజన్ తొలి మ్యాచ్ నుంచి హైదరాబాద్ బౌలింగ్ అత్యంత పేలవంగా ఉంది. ప్రతి మ్యాచ్లో ఎస్ఆర్హెచ్ బౌలర్లు భారీగా పరుగులు సమర్పించుకుంటున్నారు. సొంతగడ్డపై లక్నో బ్యాటర్లు సైతం సన్ రైజర్స్ బౌలింగ్ను ఉతికారేశారు. ఢిల్లీ బ్యాటర్లు కూడా హైదరాబాద్ బౌలింగ్ను విశాఖలో ఆటాడుకున్నారు. తాజాగా కోల్కతా నైట్ రైడర్స్ సైతం హైదరాబాద్ బౌలింగ్ను చీల్చి చెండాడింది. కమ్మిన్స్, షమీ, హర్షల్ పటేల్ పేస్త్రయం అటు పవర్ ప్లేలోనూ ఫెయిల్ అయి డెత్ ఓవర్స్లోనూ ప్రభావం చూపలేకపోయింది. మరోవైపు సన్ రైజర్స్కు బ్యాటింగే అతిపెద్ద బలం. కానీ రెండో మ్యాచ్ నుంచి బ్యాటింగే బలహీనతగా మారింది. హెడ్, ఇషాన్ కిషన్, అభిషేక్ శర్మ, క్లాసెన్, నితీష్ కుమార్ రెడ్డి ఇలా ఏ ఒక్కరు కూడా అంచనాలకు తగ్గట్టు ఆడలేకపోతున్నారు. దీంతో ప్రస్తుతం సన్ రైజర్స్ హైదరాబాద్ జట్టును సోషల్ మీడియాలో ఎగతాళి చేస్తున్నారు. మళ్ళీ మూడు వందల లోడింగ్ అంటూ కామెంట్లు చేయొద్దని సలహా ఇస్తున్నారు.